ఏమో తె- అసలు మాట్లాడను అంటే మా అమ్మ మా నాన్న మా అమ్మకి ఫోన్ చేద్దామన్నా నేను ఒకరితో మాట్లాడను.
ఏంది ఒకసారి? ఆ, ఎందుకని?
మీ అమ్మకి ఫోన్ మీ అమ్మకి ఫోన్ చేసిన ఫోన్ చేస్తా అంటే ఆ చేసుకో,
ఆ,
ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది, అరుస్తుంది. నేను అసలు గట్టిగా గట్టిగా మొత్తుకున్నా, గట్టిగా అరుస్తున్నా కానీ ఆగట్లేదు.
ఆ, ఏమైంది?
ఏం మరి మన మన టాబ్లెట్స్ వాడింది, మరి ఏమన్నా అయిందా లేకపోతే ఎక్కువ ఏమన్నా అయిందా?
ఆ,
ఏ- నాకు అర్థం కావట్లేదు అసలు. ఏం నిన్న నిన్న సాయంత్రం నుంచి చేస్తుంది.
చేసి రాకపోయారు మరి ఖమ్మం.
ఎట్ట తీసుకురాను అసలు? నా- నా- ఎట్లా మీ పోయలేనుగా.
ఆ,
ఆటోలో తీసుకుపోవాలన్నా కార్లో తీసుకుపోవాలన్నా కనీసం రావాలి.
ఏంది టాబ్లెట్లు పడట్లేదా ఏంది?
ఏ మరి ఇన్ని రోజులు బాగానే అయింది. అయితే మొన్న రిపోర్ట్స్ కూడా వచ్చినాయిగా, చెప్పిందా మీకు?
ఆ, వచ్చినా చెప్పింది మంచిదే ఉంది కానీ అవి తినొద్దని చెప్పారు ఒక మూడు నెలల దాకా అన్నది.
ఆ తినొద్దన్నది తినొద్దన్నారు, టాబ్లెట్స్ కూడా వాడమన్నారు.
ఆ, ఉమ్,
నిన్న నైట్ మంచిగానే ఉంది పడకుండా. ఆ, ఇప్పుడు సాయంత్రం దాకా బాగానే ఉంది.
ఉమ్,
నైట్ అన్నం తినేటప్పుడే కొంచెం ఎట్లా చేసింది, ఏదేదో మాట్లాడుతుంది.
ఉమ్,
సరదా నేను మత్తులో ఉందేమో, టాబ్లెట్స్ వల్ల ఏమన్నా మత్తుగా ఉందేమో అనుకున్నా. పొద్దున్న లేచిన దగ్గర నుంచి చిరాకు చిరాకు పిల్లల్ని పంపించింది, పిల్లల మీద అరుస్తుంది.
ఉమ్,
పొద్దున వాళ్ళు కూడా పాపం ఏడ్చుకుంటే పోయింది.
ఉమ్,
బాక్స్ కూడా సరిగ్గా కట్టలేదు, టిఫిన్ సరిగ్గా కట్టలేదు.
ఉమ్,
నేను ఏంది అసలు ఏమో అర్థం కావట్లేదు. ఇంకా సరే మీకు చెప్తే మళ్ళీ మీరు టెన్షన్ పడతారని ఇక ఎందుకులే కంగారు పడి ఏదో ఒకటి చేస్తుందేమోలే అనుకున్నా.
ఉమ్,
ఇంకా అట్లే చేస్తుంది. ఇప్పుడు కూడా అవాడు కూర్చొని ఉన్నది, ఫోన్ మాట్లా ఫోన్ చేస్తా అంటే చేసుకో,
అమ్మో, భయం భయం అవుతుంది మా అమ్మ.
ఉమ్,
నాకేంది, నాకేమైనా భయమా
ఉమ్.
అని అంటుంది.
మా అమ్మ భయపడుతుంది.
అసలు ఏంటంటే ఏం కడతారు మరి?
ఏ ఒకటి రెండు అయినా మరి.
అట్లా అట్లా వేస్తారా? అరే వామ్మో. ఇయ్యండి.
ఇగో ఉమా నెమ్మదంట మాట్లాడు.
అమ్మా అంత ఉంటుందే అమ్మా.
వామ్మో, నాకు వామ్మో
prank కాల్ చేసిండు నీకు, prank చేద్దాం అంత ఉంటుందే.
వామ్మో, నాకు తగ్గే భయమైంది మాటలలో.
నే పెళ్లి రోజుకి రేపు పిలవడానికి చేస్తా, మీ అమ్మని prank చేస్తా కదా అంత ఉంటుందే.
వామ్మో, నా గుండెలు అయిపోతుంది. ఏంటి టాబ్లెట్ బాగాలేదా? మెంటల్ గిట్ల వేసిందా తల్లి పోయిందా అని.
నువ్వు అట్లా అన్నా అనకు, నిజంగానే.
ఆల్రెడీ మెంటల్ ఉందిగా ఆమెకి, ఆల్రెడీ కొంచెం ఉందిగా.
ఆ? ఏడుందా? ఆడ మెంటల్ లేదు వామ్మో. నా తల్లికి ఆడ వామ్మ ఫస్ట్ నుంచి ఎంత ఓపిక అసలు.
prank.
ఆ,
రేడమ్మన్నా కయ్య కయ్య అంటది కానీ నాకు అసలు అన్నే అందు. ఆ,
చూసినా మా అమ్మ వీడియో వీడియో తీ
ఆ,
నాకు వామ్మ
వీడియో తీస్తాను, అందరు వింటున్నారు.
వామ్మ ఒళ్ళంతా జ్వరం చెమటలు
తిప్పు.
అదే అన్నా నీకు వాయిస్ మా అమ్మటి.
వచ్చేసినాయి నాకైతే. అసలు వద్దా అనుకుంటాను నేను, వచ్చానా ఇప్పుడు బస్ కానీ అని అనుకుంటాను నేను. ఖమ్మం దగ్గర లేదు ఏమన్నా ఉందా నేనంటే రాలేదంటే వామ్మో.
అవ్వ మీ అమ్మాయి ప- అంటే మీ అమ్మాయి చిన్నప్పటి నుంచి బాగుంటే ఇక పెద్ద కూడా అట్లే ఉంటది ఏంది?
వామ్మో, అసలు ఉండదు ఇక అట్లనే ఉంటది.
ఆ, అంత సీన్ లేదు. ఆ.
చూసినా నేను చెప్తున్నా.
కరెక్ట్గా ఉంటది కానీ ఏమన్నా ఉంటది అది అన్నదే అంతే ఇక అంతే ఇక ఏమందు ఏమన్నంటే ఇంకా అది అన్నదే ఇక.
ఉమ్, ఉమ్, ఒక రెండు వేద్దాం అనుకున్నా ఇప్పుడు అసలుకి.
అమ్మో
చూసినావా? అది ఎట్టా అవ్వదు.
అంటే మీ అమ్మాయి
వేరమ్మ కన్నా పడ్డాయి కానీ రెండు దెబ్బలు దానికి అసలు ఎన్నడైనా పన్నే పనిలే.
చూసినా మీరు?
అదే అట్ట పడకనే ఇట్లా చేస్తుంది.
నేను గుడ్ గర్ల్ అంటే మీరు నమ్మరు.
అమ్మో ఏం చేయదు.
ఆ,
నేను ఫస్ట్ నుంచి గుడ్ గర్ల్ అన్నా కూడా నమ్మరు మీరు. చూసినావా? చెప్పకుండా మీరు ఫోన్ చేసిన మా అమ్మ ఏడుస్తుంది.
నువ్వు అట్లా మీ అమ్మ దగ్గర అట్లా నటించినవులే కానీ
ఎన్ని సంవత్సరాలు నటించినా?
ఇప్పుడు నా దగ్గర నటిస్తా.
పాతికేళ్ళు నటించిందా? ఇప్పుడు ముప్పై మూడేళ్ళు నటిస్తూనే ఉన్నాను.
ఆ, బిగ్ బాస్ పంపించాలి నిన్ను, నటిస్తా.
పాతికేళ్ళు ఆడింది, పద్దెనిమిది సంవత్సరాలే ఉంది నాకు కానీ.
ఉమ్, అంటే మీ అమ్మాయి మంచిది అంతే ఇక.
బయటికి అసలు ఒక ఇంటికి పోవడం ఒక కూర తేలదు, ఒక కొట్టుకాడి పోయి కూడా అగ్గి పెట్టి కూడా పోయేది, ఒక గింజ పట్టుకొని ఒక బోరింగ్ కాడి కూడా నీళ్ళ నీళ్ళకి పోయేది. నీరమ్మనే గేదేది ప్రతి దానికి నువ్వు పో నువ్వు పో అని దానికి గేదేది.
పాపం.
నేను నేను ఇది ఇది
రేణుక ఇక చూడు చూడు మీ అమ్మ మీ అమ్మ నేను నటిస్తున్న చిన్నప్పుడు రేణుక
ఎట్లా
ఆమె కొంచెం
అదే తిరిగి వచ్చింది రెండు సంవత్సరం బట్టి ఇటు ఇటు పోతే ఇటే పోయేది, అది కొద్దిగా బాగా పోయేది బాగానే.
ఫ్రెండ్స్
చిన్నదిగా అంతే.
చెప్పిన మా అమ్మ వాయిస్ మారింది, నువ్వు ఆపు ఆపు అని అంటే
టీ కూడా బాగా పోసింది నేను.
చెప్పిన గ్లాస్ సౌండ్ వచ్చింది.
వస్తుంది వస్తుందేనండి, వస్తనే చేసిన. అసలు ఇక నేను చేయాలని చేయలే అసలుకి. టక్కున నాకు ఎందుకో గుర్తు, నేను మామూలుగా రేపు పెళ్లి రోజు కదా రమ్మని చెప్దామని ఫోన్ చేసరికి ఉమా ఏం చేస్తా ఏం చేస్తాను అనేసరికి నేను ఎందుకో గుర్తొచ్చి టక్కున ఉమా ఎడబడతా చేస్తుందన్న అది నమ్మేది నిజంగానే. మాకు వీడియో prank అయింది.
అప్పుడప్పుడు చేసేది తిక్కదైతే మా అమ్మ అంత తీసుకో.
టాబ్లెట్లు అసలు టాబ్లెట్లే తగలదు దానికి, సూర్యుడు తగలదు, టాబ్లెట్లు తగలదు. అందుకనే ఏమన్నా డిపెట్ అయిందా నాకు భయం అయింది. ఏం చేస్తారు పిల్లగాళ్ళని కూడా కాబెట్టిందంటే వాళ్ళంత పోయారు బయట కానీ
మీ అమ్మాయి అంటే మరి మరి మీ అమ్మాయిని ఎట్ట మరి నేను ఎట్ట భరిస్తాను మరి?
వాళ్ళు ఏం చేయదు మా అమ్మాయి,
ఆ, అదే ఏం చేయదు.
ఏం చేయదు నాకు తెలుసుగా.
అంటే మీ అమ్మాయి మంచిది,
పొగడ్డానికి కూడా మా అమ్మ అక్కడ మాటలు లేవు. నన్ను పొగడ్డానికి నన్ను పొగడ్డానికి మాటలు లేవు.
ఏం లేవు ఒకటి. అదే నేను నేను వచ్చిన కాబట్టి సరిపోయింది నీకు, ఇంకా వేరే వాళ్ళైతే మంచిగా ఉండేది. మరి ఇప్పుడు వీడియోలో ఉన్నారు మీరు, మీరు ఆ బిడ్డ గురించి చెప్తారు, మరి అల్లుడి గురించి ఏం చెప్పరా?
మీరు కూడా ఏమన్నారుగా, మీరు ఏమన్నారుగా, నేను అనట్లేగా, మీరు అటు చేసిన ఇటు చేసినా సరదా పోతున్నాను అట్లేగా.
నెంబర్ కనిపిస్తుంది.
నేను ఏమన్నా అంటున్నా కానీ మీరు మీరు మంచోళ్ళు కాదు అట్లా ఇట్లా అని అనట్లే. మీరు అటు చేసినా ఓర్చుకుంది ఇటు చేసుకున్నా ఓర్చిందని నేను అనట్లేగా.
ఆ,
మీరు కూడా మంచోళ్ళే
ఉమ్,
అట్లానే అంటున్నా. ఏముందిగా ఏముందిగా అంటున్నా కానీ మీ గురించి అని నేను చెప్పలేగా. మీరు కూడా మంచోళ్ళు కాబట్టి ఉంటారు అట్లా
ఉమ్. సరే సరే, ఏం లేదు ఉత్తగానే చేసిన కానీ రేపు పెళ్లి రోజుగా రండి పొద్దున మరి.
మంచిగా ఉంటారు.
అమ్మ ఎప్పుడన్నా చేసినా నమ్మకమా? ఉట్టి నేను prank చేస్తాడు, ఇక నువ్వేం భయపడకు.
ఏంది నిజంగా చేసి అసలు ఒంట్లో మంచిగా ఉన్నట్లేగా, అది భయం అయింది నాకు.
అందుకేం చేసిన.
ఇప్పుడు ఏం లేదు, ఆ టాబ్లెట్స్ కొంచెం డోస్ తక్కువ తెచ్చుకున్నా, అంత నీరసం కూడా లేదు, మంచిగానే ఉంటున్నా, పని చేస్తున్నా, మంచిగానే ఉన్నా.
సరేలేండి మరి.
ఆ, సరే.
సరే.
ఏం చేస్తారు మమ్మీ నాని?
ఓ అదే వాళ్ళకి ఎగ్జామ్స్గా చదువుకుంటున్నాను. వచ్చినారు ఈ వీడియోలో సంగతి చెప్పిన చదువుకుంటుందని చెప్పినాడు.
ఇప్పుడే వచ్చింది. దీవెన్ నాన్న అమ్మమ్మని prank చేసిండు, నాకు పిచ్చి చేసిందని.
prank చేసిన నిజమే కదా?
నమ్ము నువ్వు అనుకో, నమ్మిన
అడిగి అమ్మ నమ్మినవని. సరే సరే.
ఆ, సరే.
నేను నిజంగా అసలు అనుకోలే prank చేద్దామని.
అత్తయ్య చెయ్యి,
వద్దు, తిడుతుంది మా అమ్మ. పూజలు చేస్తే ఏమన్నా
ఏంది
వద్దు, ఏం కాదు, తినండి. చూసి
చెయ్యి దీవెన్, నానికి చెయ్యి. చూద్దాం, కాదు ఎడిట్
తిట్టిందంట.
నాన్న ఏమైంది?
చేద్దాంలే తిడితే.
నాన్న ఏమైంది? అయిపోయింది.
ఏం చేస్తున్నావు అసలుకి? ఉమా అరుస్తా ఉంది, కొంత మంచి చికాకు చేస్తుంది.
ఎందుకు?
ఏం మరి అదే అర్థం కాబట్టి. పొద్దున్న నీతో మాట్లాడిందిగా మంచిగానే,
ఆ,
పొద్దున మాట్లాడింది. అన్నం తిందాం అనుకున్నది, తినాలి, ఆకలి అవుతుంది, టైం అవుతుంది అన్న టైం నుంచి ఇక ఈ ఎట్టెట్టో చేస్తుంది, అరుస్తుంది, తిక్క తిక్క చేస్తుంది.
ఆ, అదేందిరా?
ఏమది పో ఇంకా మీ అమ్మ ఫోన్ చేస్తా, అత్తయ్య ఫోన్ చేస్తా అన్న చేసుకో, ఎవరికేం చేసుకో, నాకేంది, నాకేం భయమా అని అంటుంది.
ఆ,
ట్యాబ్లెట్స్ వల్ల ఏమన్నా అయిందా మరి, ఎక్కువ వేసుకోవడం వల్ల?
టాబ్లెట్స్ వల్ల ఏమవుతుందిరా?
ఆహా, అంటే ఈ మధ్య ఆమెకు అలవాటు లేదు కదా ట్యాబ్లెట్స్ ఎక్కువ, డోస్ ఎక్కువ అవడం వల్ల ఏమన్నా తినలే అసలుకి.
ఆ, తిన్నదా మరి? అన్నం తిన్నదా?
నేను తిందామని నాకు ఆకలి అవుతుందంటే పెట్టుకుందామంటే గట్టి సెటప్ చేస్తుంది అసలుకి. నేను గట్టి కలిసిన ఇంకా కొడతాను, సరే కొడితేనన్నా ఆగిద్దామని కొట్టడానికి మీదికి పోయినా కానీ అసలు భయపడట్లేదు.
ఆ, ఏమన్నా పట్టిందా ఏంది? ఆ, అది పిల్లగాళ్ళ మరి పిల్లగాళ్ళు వచ్చిర్రా? ఏమంటారు పిల్లగాళ్ళు ఏమన్నా అంటారా?
అసలు పిల్లగాళ్ళు వచ్చినా పెద్ద ఏం పట్టించుకోలేదు, వాళ్ళే స్నానం చేసారు, రెడీ అయ్యారు.
ఆ,
ఆకలి అవుతుందంటే బయట నుంచి స్నాక్స్ తీసుకొచ్చిన
ఆ,
వాళ్ళే రాసుకుంటారు. మాట్లాడారు వాళ్ళు, సరిగ్గా మాట్లాడాలంటే వాళ్ళతో కూడా.
ఆ,
ఇప్పుడు కూడా ఫోన్ చేస్తా, మీ అమ్మ ఫోన్ చేస్తా అంటే చేసుకో ఉంటుంది, అత్తయ్యకి ఫోన్ చేస్తా అంటే చేసుకో, చెప్పుకో, నాకేంది అంటుంది.
ఆ, ఆ, ఆ.
నాకు అసలు ఏం అర్థం కావట్లేదు.
పొద్దున మంచిగానే ఉండే కదా.
అదే పొద్దున్న నీతో మంచి మంచిగానే ఉంది, మంచిగానే మాట్లాడింది.
ఆ, మాట్లాడింది, మాతో మాట్లాడింది.
ఉమ్, ఏందో మరి ఏమైంది అసలు నాకేం అర్థం కావట్లేదు.
ఎట్టు పోయేటాం కాదు, ఏదైనా గాలి వచ్చింది అనుకోవటానికి. నిన్న ఎటు పోయిర్రు?
యాడి మేము యాడికి పోయినా యాడికి పోలే.
అదే కూరగాయలకు ఎటు పోయిర్రు కదా.
ఇంకా కూరగాయలకి ఎప్పుడు పోతూనే ఉంటాంగా కృష్ణ కృష్ణానగర్లోనే. కూరగాయలకి ఏముంది, ఇలా ఎప్పుడు పోతూనే ఉంటాం.
మరి ఏందంటావు, ఎట్లా మరి?
ఏం మరి తీసుకురావాలంటేనేమో అసలు గట్టిగా ఇట్లా ఉంటుంది. నేను ఎట్లా ఎతకరా ఎతకరావడం కూడా ఉండదు, బరువు బరువు ఉంటుంది. గుంజకొద్దామంటే మళ్ళీ బాగోదు రోడ్డు మీద.
పిచ్చి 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 చూస్తుందా మరి?
పిచ్చి పిచ్చి అంటే ఒక్కోసారి చేస్తుంది కానీ మళ్ళీ మామూలుగానే ఉంటుంది, ఒక్కోసారి వస్తుంది.
మరి మామూలుగా ఉన్నప్పుడు మరి ఏందంటే ఏమంటుంది?
ఏమైంది ఏముంది నేనేం చేసినా అంటుంది.
మామూలుగా ఉన్నప్పుడు ఆ డాక్టర్ కాడికి అని తీసపారు అది మరి
ఈ అప్పుడు డాక్టర్ లేదు, అది క్లోజ్ చేసింది.
ఎందుకు
మధ్యాహ్నం టైంలో ఉండదు కదా.
ఇప్పుడు ఉండడా?
ఇప్పుడు ఉంటాడు కానీ ఇప్పుడు ఇప్పుడు ఎట్టెట్టో చేస్తుంది, రాను అంటుంది. డాక్టర్కి అంటే ఇప్పుడు ఒంట్లో ఏదైనా హెల్త్ ఇష్యూ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తాం కానీ ఆయనకి ఎట్లా తెలుస్తుంది, ఆయనకి ఏం తెలుస్తుంది అట్లా చేస్తే?
మరి ఎట్లా మరి?
ఏమో మరి
అక్కడ సందులో ఒక ఆయన రాసి కట్టి ఆయన ఉంటాడు. మరి ఆడికి పోయి చెప్పి అదన్నా తీసుకొచ్చి కడతావా ఎట్లా ఏం చేస్తారు?
కట్టాలి యాపాకులు అవన్నీ తీయాలి, కట్టకట్టి గట్టిగా ఒకటి రెండు మూడు వేయాలి.
ఉట్టిదే అయితే prank చేసిన మిమ్మల్ని వీడియో తీసి.
వామ్మో.
మా అమ్మకి అంతే చేసి భయపెట్టించిండు. మా అమ్మ భయపడి ఏడుస్తుంది.
దీని ఫ్యాని
పోరడా అసలు
తిట్ట మాకు వీడియో వస్తుంది.
ఏ తిట్టండి. మా అమ్మకంత చేసింది. ఇప్పుడే పని పోయి వచ్చిందంటే వద్దాం అనుకొని రెడీ అవుతుంది, ఏడుస్తుంది. టీ తాగేది బారబోసింది.
నాకు అసలు ఊకనే మన కడుపులో ఎట్లా ఎట్లా బాధలాగా అసలు పొద్దున అంత మంచిగా ఉంది, అసలు అట్టయ్యా ఘాటం అయిందా? ఏం prank అయ్యా prank అని పోవడం అయితే పోవడం అయితే ఉండదు అయింది.
టెస్ట్ చేసా అసలు ఈ కోడలికి అత్తకి ఎలా ఉంది బాండింగ్ అని.
నాకు చెమటలు వస్తున్నాయి.
ఫ్యాన్ వేసుకో, నువ్వు ఫ్యాన్ వేసుకోకుండా కూర్చుంటావు అందుకే చెమటలు వస్తాయి. ఫ్యాన్ వేసుకోవే.
చల్లగా కొద్ది చల్లగా ఉంది అని నేను
చల్లగా ఉందా? నాకు ఇక్కడ వేడిగానే ఉంది.
వేడిగానే ఉందిలే కానీ నాకు
అట్ట చేస్తే ఏం చేస్తుంది?
గొంతులో ఇదైతే నేను
ఒకలా ఒకలా అట్లా చేస్తుంటే ఉమా ఏం చేసేదా నేను?
ఏం ప్రార్థన చేయించేదాన్ని, నేనేం చేయను.
ఓకే, చర్చికి వెళ్ళి ప్రార్థన చేపించేదాన్ని.
నేను చేసేది అది చర్చికి ఇప్పుడు అంతకమ్మటే ఫోన్ చేస్తున్నాను, ఫోన్ చేసి ప్రార్థన చేయండి ఇట్లా అని చెప్పుదును.
ఓకే,
చేస్తారు అయ్యగారికి చెప్పుద్ది ప్రార్థన చేసి.
నేనేం చేద్దాం అనుకున్నా, యాపాకులు తీసుకొచ్చి బయ్య బయ్య కొడదాం అనుకున్నా.
అంత సీన్ లేదు.
సరే సరే, ఓకే ఓకే, అంతా ఒకటిదే. ఓకే, prank
pranks
pranks అంటే pranks అంటే అట్లనే ఉంటాయి మరి, చెప్పి చేస్తారా ఇది?
అంటే గుండె తక్కువ వాళ్ళకి చేస్తే
నీ ఇప్పుడు నీకు ఇప్పుడు ఏదో అయింది, అదైంది, ఇదైంది అంటే నీకు భయం. మామూలుగా ఏదో అట్లా మాట్లాడుతుందనే చేసింది.
తిక్క తిక్క
ఇంకా పెద్ద పెద్ద
అదే అట్లా మాట్లాడుతుందంటే అసలు మంచిగున్న మనిషి అట్లా మాట్లాడుతుందంటే అసలు ఏ అసలు ఏమైంది?
ఎప్పుడు అట్లా మాట్లాడదు.
మరి ఎప్పుడు మంచిగా ఉంది మనిషి అట్లా ఉంటది కాబట్టి చెప్తే అట్లా నమ్ముతారు. మామూలుగా ఎప్పుడు చేసేది అయితే ఆ ఏముంది చేసిన వాళ్ళ అమ్మాయి అయితే అసలు మామూలు టెన్షన్. మా అమ్మాయి మా అమ్మాయి అట్లా చేయదే, ఏమైంది బుజ్జికి, అట్లా ఎప్పుడు మాట్లాడదే, ఎప్పుడు చేయదే అని అంటుంది. నేను అన్నా వెయ్యినా మరి ఒక రెండు వేద్దాం అనుకుంటున్నా, కొడతా అంటే అట్టట్ట కొడితే
అట్ట
అదే అక్కడ రాసి కట్టడే ఉంటారు, అదా ఇదా ఏదో మరి. కానీ నాకు అసలు ఇదేంది అసలు పొద్దున మంచిగా మాట్లాడే మా అవతల మాట్లాడే అది
సరే సర్లే మరి
బిడ్డ కొడుకు ఏమంటారు మరి?
ఏ వాళ్ళే చేయమని ఇచ్చారు.
నవ్వుతారు.
కొడుకు మధు పుట్టిన కొట్టాలి.
వీడియో వస్తుంది, నువ్వు వీడియో. సరేలే.
కన్నయ్య.
అయిపోయింది, prank చేశారు. పెళ్లి రోజు పిలవడానికి అని చెప్పి చెప్పకుండా స్టార్ట్ చేశారు.
అసలు నేను ఎక్స్పెక్ట్ నేను మామూలుగా ప్లాన్ లేదు, మామూలు చెప్దామని మా అత్తయ్యకి ఫోన్ చేసిన. చేసినాక ఎందుకు టక్కున గుర్తొచ్చింది నాకు. టక్కున గుర్తొచ్చి చెప్పేసరికి నీ దగ్గర నమ్మేసింది. నమ్ముతా అంటే నేను ఇంకా ఇక ఆమె నమ్ముతుంది కదా అని నేను ఇంకా రెండు మూడు కలిపి ఎక్స్ట్రా కలిపి చెప్పేసిన. పాపం టెన్షన్ పెట్టినట్టు నేను, ఎందుకంటే ఎప్పుడు చెయ్యరు కాబట్టి చెప్తే నమ్ముతారు, అది prank అవుద్ది. అందుకని చెప్పేసి అట్లా మా అమ్మ కూడా చేసిన, మా అమ్మ కూడా నమ్మేసింది. నన్ను తిడతదేమో అంటాను అనుకోండి, ఇంకా బుద్ధి తిట్టింది అప్పటికి వీడియోలో ఉందని చెప్పిన.
తిట్టింది
అదనమాట. ఇప్పటి నుంచి అయినా కొంచెం మంచి తిక్క తిక్క చేయకుండా మంచిగా ఉంటాను.
చూసినా, ఎవరు నమ్మలే నన్ను, పిచ్చిదాన్ని తిక్కలు దాన్ని ఉంటాయి.
వాళ్ళకేం తెలుసు,
మా అమ్మ కూడా తెలియదా పెంచిన?
చిన్నప్పుడు బాగానే ఉండి ఉంటావు,
చూసారా, ఎక్కడికి పోదు, ఒకళ్ళ అన్నం తెలియదు, ఒకళ్ళ కూర తెలియదు, ఒక నీళ్ళు తేయడం తెలియదు, పాలు తేయడం తెలియదు, అగ్గి పెట్టే తెలియదు.
అది ఏ పని తెలవదని అమ్మ నీకు అర్థమైందా? నీకు ఏ పని చేత కాదు, ఏ పని చెయ్యవు నీ చిన్నప్పుడు.
నేను అసలు బయటికే వెళ్ళాను ఇంట్లో నుంచి.
పాపం మీ చెల్లి అన్ని పనులు చేస్తుందని చెప్తుంది.
మా చెల్లెకి ఇష్టం, మా చెల్లి ఇంట్లో ఉండలేము, నేను బయట ఉండలేము. అది
ఓకే అండి, ఇదనమాట. ఏమనుకోవద్దు అత్తయ్య, ఏమనుకోకు, జస్ట్ నేనేదో అసలు అనుకోకుండా చేసిన.
మా అమ్మకి పని పోయి వచ్చి ఇప్పుడు టీ తాగుతాను, టీ బార్ ఎలా చేశారు.
పాపం ఈసారి నేను వచ్చిన డబల్ టీ తాగండి.
ఇంకోసారి ఇంకోసారి చేసిన నమ్మదిగా,
నిజంగా చేసిన
నమ్మదు అసలు. ఇప్పుడు కూడా నమ్మలే, మీరు చెప్పారు కాబట్టి.
నేనే చెప్తా, ఇంకో చెప్తాను. ఓకే,
మందులు అన్నారు కాబట్టి మా అమ్మకి డౌట్ వచ్చి ఉంటది, ఒక సూది తెలియదు, ఒక టాబ్లెట్ తెలియదు.
నన్ను ఏమనుకోకండి, తిట్టు తిట్టుకోమాకండి. మీరు చూసేటోళ్ళు కూడా ఇలాంటి ఈ ఇలాంటి చిన్న చిన్నయే కదా, ఇది పెద్దది ఏదో చేసి నేను ప్లాన్ చేస్తే అది ఎందుకు అట్లా చేయకూడదు లైఫ్.
ఎందుకు నమ్మిందంటే నేను మందులు ఎక్కువ అసలు వేసుకోనుగా, మందులు వాడను, ఇష్టం ఉండదు, వేసుకోను.
అదే నేను కూడా అందుకే చెప్పిన. అదే
అందులో
దీవెన్ బాబాయ్ చేయమన్నాడు వాళ్ళ అమ్మమ్మని prank.
వేయడం
నేనెప్పుడు చెప్పినా?
చెవులో చెప్పిన అట్లా
అబ్బా.
ఇదనమాట. Thank you so much. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వీడియో చూసే వాళ్ళు నన్ను ఏంది నన్ను ఏం తిట్టుకోకండి, ఎందుకు అట్లా చేశారు, ఎందుకు ఇట్లా చేశారు అని అంటే
అంటే ఇది prank చెప్పాము కాకపోతే ఇంకోసారి నమ్మరిగా
ఇంకోసారి నిజంగా prank చేసిన నమ్మని ఇంకప్పుడు ఆ తల తల పెట్టే అంటే
అదనమాట. నిజంగా prank కాదు, నిజంగా చేసిన నమ్మరు.
దీని వాటర్ తప్పు.
Okay, thank you so much అండి. బాయ్. మీరేమనుకోవద్దు, బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టద్దు. బాయ్.